హలో, అందరికీ నమస్కారం. మా స్కూల్ కోసం మేము చేసిన ప్రయత్నాన్ని మెచ్చుకుంటూ అభినందిస్తూ మెసేజ్లు పెట్టిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తప్పకుండా అండి, భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేస్తాం. ఏం చేసినా కానీ అందరం కలిసికట్టుగా చేద్దాం. ఒక పని చేసినప్పుడు మనకు అది సంతృప్తి కలిగినప్పుడు పది మందికి చెప్పుకోవాలని మనకు అనిపిస్తుంది. అది ఇంకా మీకు కాకపోతే నేను ఎవరికి చెప్పుకోగలను? మీరంతా నా ఆత్మీయులు. మీతో షేర్ చేసుకోవడం నేను ఎప్పుడూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. మనం చేసే పని ఉపయోగపడితే ఇంకా అంతకంటే ఇంకా వేరే ఏం అవసరం లేదండి. అదే పేరు తెస్తుంది, అదే కీర్తి తెస్తుంది, అదే అన్నీ తీసుకొని వస్తుంది. కానీ ప్రయత్నం అన్నది స్వచ్ఛంగా మనం ఎంతో ఇష్టంగా ప్రేమతో ప్రయత్నం చేస్తే ఈరోజు కాకపోయినా రేపైనా మనం అనుకున్నది చేయొచ్చు, గమ్యస్థానానికి చేరొచ్చు. So thank you everyone for your love and support. That means a lot, that means a lot. నాకు చాలా సంతోషంగా తృప్తిగా అనిపించిందండి ప్రతి ఒక్కరూ అన్న బాగా చేశారు అని మెసేజ్లు పెడుతుంటే. మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను ఇప్పుడు చదివే కథనం ఆంధ్రజ్యోతిలో వచ్చిందండి. మీరు ఎవరు షాక్ అవ్వద్దు, ఈ కథనం ఆంధ్రజ్యోతిలో వచ్చింది. నేను కావాలంటే మీకు చూపిస్తాను నేను చదవబోయేది. ఇది ఆంధ్రజ్యోతి పత్రిక అండి, A B N Andhrajyothi. Surging revenue deficit, పోటెత్తుతున్న లోటు, పోటెత్తుతున్న లోటు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో ముప్పై మూడు వేల నూట ఎనభై ఐదు కోట్ల రెవెన్యూ లోటు ఉంటుందని అంచనా వేశారు. అంటే పూర్తి ఏడాదికి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో పూర్తి ఏడాదికి రెవెన్యూ లోటు ముప్పై మూడు వేల నూట ఎనభై ఐదు కోట్లు ఉంటుంది అని. అంటే అర్థం కాని వాళ్ళకి, గ్రామాల్లో ఉన్న వాళ్ళకి మీకు అర్థమయ్యేలాగా చెప్తానండి. రెవెన్యూ లోటు అంటే మనం ఒక రెవెన్యూ అంచనా వేస్తాం. ఉద్యోగాలకు జీతభత్యాలు, పథకాలకు, అభివృద్ధికి, రోడ్లకు, మరమ్మతులకు, స్కూల్స్కి, వాటికి వీటికి ఒక అంచనా వేసి బడ్జెట్ని రూపొందిస్తాం. అంటే ఒక రెండు లక్షల యాభై వేల కోట్లు మనం అంచనా వేస్తాం, ఉదాహరణకు చెప్తున్నానండి. కానీ మనకొచ్చే ఆదాయము ఓ రెండు లక్షల పదహైదు వేల కోట్లు వస్తుందని మనం అంచనా వేస్తాం. అంటే డెఫిసిట్ అంటారు. మనము ఖర్చు పెట్టేది రెండు లక్షల యాభై వేల కోట్లు అయితే మనకు వచ్చే ఆదాయం, రాష్ట్ర ఆదాయం రెండు లక్షల పదహైదు వేల కోట్లు అయితే ముప్పై ఐదు వేల కోట్లు లోటు ఉండొచ్చు అని చెప్పేసి ఆర్థిక మంత్రి గారు వారి టీం అంతా బడ్జెట్ అంచనాలు వేసి బడ్జెట్ని ప్రవేశపెట్టేటప్పుడు ఒక అంచనాలతో వాళ్ళు ఆ ఆర్థిక సంవత్సరాన్ని మొదలు పెడతారు. అంటే అర్థం కాని వాళ్ళకి చెప్తున్నా అండి, ఇప్పుడు నా దగ్గర రెండు వందల యాభై రూపాయలు ఉంది, కానీ సినిమా టికెట్ కొనాలంటే మూడు వందల రూపాయలు.
నా దగ్గర యాభై రూపాయలు తక్కువైంది అని చెప్పేసి ఎవరి దగ్గరికైనా వెళ్ళి, ఒరే నాయనా నా దగ్గర రెండు వందల యాభై ఉంది, సినిమా టికెట్ మూడు వందలు, నా అభిమాన హీరో నేను చూడాలా అనుకుని నువ్వు యాభై రూపాయలు అప్పు చేయాలని డిసైడ్ అవుతావు. ఎవడో ఇస్తాడు, సరే నీకు యాభై రూపాయలు ఇస్తాడు. కానీ తీరా నీ జోబిలో చూస్తే నీ దగ్గర రెండు వందలే ఉంది, రెండు వందల యాభై కూడా లేదు, రెండు వందలే ఉంది. ఇంకా మిగతా యాభై రూపాయలు ఎవడిస్తాడు? ఇప్పుడు యాభై రూపాయలు అప్పు తెచ్చిన వాడి దగ్గరికి వెళ్ళి నువ్వు ఇంకొక యాభై రూపాయలు ఇరా అంటే వాడు ఎట్ట చూస్తాడు? అండ్ ఆ ఇంకొక యాభై రూపాయలు అప్పు చేయాలన్నా చాలా ఇఫ్స్ అండ్ బట్స్ ఉంటాయి, అంటే చాలా ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే నువ్వు అప్పు చేయాలంటే నువ్వు కేంద్రం తలుపు తట్టాలి. కేంద్రం తలుపు తట్టినప్పుడు నిన్ను అడుగుతారు, నీ బడ్జెట్ నువ్వు ఇలా ఉంది అని చెప్పేసి నువ్వు బడ్జెట్ ప్రవేశపెట్టావు, ఇంత ఆదాయం వస్తుందని చెప్పావు, ఏమైంది అని చెప్పేసి ఫైనాన్స్ కమిషన్ వాళ్ళు వాళ్ళంతా ఉంటారు కదా. ఊరికే ఇప్పుడు చంద్రబాబు అడిగినా అని లక్ష కోట్లు ఎవరు అప్పిరు. అదే ABN Radhakrishna చెప్తున్నాడు, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో ముప్పై మూడు వేల నూట ఎనభై ఐదు కోట్ల రెవెన్యూ లోటు ఉంటుందని అంచనా వేశారు. కానీ ఏప్రిల్ సెప్టెంబర్ నాటికే అది నలభై ఆరు వేల ఆరు వందల యాభై రెండు కోట్లకు చేరింది. అంటే నూట నలభై శాతం పెరిగింది. ఇది చాలా ప్రమాదకర స్థాయిలో ఉందండి. April, May, June, July, August, September ఆరు నెలలకే నలభై ఆరు వేల ఆరు వందల యాభై రెండు కోట్ల లోటు ఉంది అంటే ఇంకొక ఆరు నెలలకు అది తొంభై మూడు వేల కోట్ల చిల్లర అవుతుంది. అంటే మళ్ళీ చెప్తున్నా అండి, రెండు లక్షల యాభై వేల కోట్లు మనం ఖర్చు పెట్టాలి అంటే మనకు ఆదాయం రెండు లక్షల పదహైదు వేల కోట్లు వస్తుందని అంచనా వేస్తే ఒక ముప్పై ఐదు వేల కోట్ల లోటు బడ్జెట్ ఉంటే అప్పు తీసుకుని రావచ్చు. కానీ ఇప్పటికే నలభై ఆరు వేల కోట్లు లోటు ఉంది. అంటే అది సంవత్సరం పూర్తయ్యే లోపల ఏ లక్ష కోట్లు లోటుకు వెళ్ళినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు రెండే ఆప్షన్స్ ఉంటాయి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర. ఒకటి, లక్ష కోట్లు అప్పు తీసుకుని రావడం. అంటే వాళ్ళ లెక్క ప్రకారం చెప్తున్నాండి, ఆరు నెలలకు నలభై ఏడు వేల కోట్లు అప్పు అంటే రమారమి సంవత్సరానికి లక్ష కోట్లు లోటు ఉంటుంది. ఆ లక్ష కోట్లు ఆ లోటును పూడ్చడానికి అప్పు చేయడం, లేదంటే ఇస్తున్న పథకాల్ని తగ్గించడం, పథకాల్ని ఎత్తేయడం. ఇంకా ఈ రెండే ఆప్షన్స్. అప్పు తీసుకురాకుండా ఈ లోటును ఎట్లా పూరుస్తారు? ఒకటి, ఆదాయాన్ని పెంచాలి. చంద్రబాబు నాయుడు ఇదే చెప్పాడండి ఎలక్షన్స్ ముందు, ఇన్ని పథకాలు ఇస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు ఇస్తుంటే శ్రీలంక అవుతుంది కదా రాష్ట్రం అని చెప్పేసి మీరే కదా ఊదరగొట్టింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని మించి పథకాలు ఇస్తా అంటున్నారు, ఎలా ఇస్తారు, how is it possible అని ఒకరిద్దరు విలేకరులు అడిగారు. ఆయనంతకైనా బయటకు వచ్చి ఏం చెప్పాడంటే, సంపద సృష్టిస్తా, ఆస్తులు పెంచతా, ప్రజలకు పంచతా అని ఈ నెల్లూరు కాదు చిత్తూరు యాక్సెంట్లోనే చెప్పాడు. పెరకత, పంచత, వంచత అని చెప్పేసి వాళ్ళ చిత్తూరు డైలెక్ట్లోనే చెప్పారు. సరే, సంతోషం. సంపద సృష్టించారా చంద్రబాబు నాయుడు అంటే నేను చెప్పడం కాదండి, నేను అన్నాను అనుకోండి, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నాను అనుకోవచ్చు. స్వయంగా ABN Radhakrishna చెప్తున్నాడు, మనం వస్తుంది అనుకున్న ఆ డబ్బులోనే ఇంకా రావట్లేదు. మనం సంవత్సరం మొత్తానికి ముప్పై మూడు వేల కోట్లు లోటు బడ్జెట్ ఉంటుందంటే మొదటి ఆరు నెలల్లోనే, రెండు త్రైమాసికాల్లోనే నలభై ఏడు వేల కోట్ల లోటు ఉంది. ఇంకా నెక్స్ట్ ఆరు నెలల్లో ఎంత లోటు ఉంటుంది? ఇప్పుడు ఈ బడ్జెట్ అంటే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు వరకు ఆ బడ్జెట్ లెక్కలు సరిచేయాలంటే ఆర్థిక నిపుణులు చెప్పేది ఏంటంటే అండి, దాదాపు ఒక్క సంవత్సరంలోనే లక్ష యాభై వేల కోట్ల అప్పు చేయాలి, చేస్తారు కూడా. అదే మేము ఇన్ని రోజులు చెప్తా వచ్చింది. ఇప్పటికే ఈ ఒకటిన్నర సంవత్సరంలో రాష్ట్ర అప్పులు రెండు లక్షల పదివేల కోట్లు, రెండు లక్షల ఇరవై వేల కోట్లు దాటింది చంద్రబాబు నాయుడు హయాంలో. కానీ ఎవ్వరు ఏ పచ్చ మీడియా మాట్లాడరండి, ఏ పచ్చ మీడియా మాట్లాడరు. ఇప్పుడు ఇతను ఈరోజు చెప్తున్నాడు, ఎందుకు చెప్తున్నాడు? ప్రజల్ని ప్రిపేర్ చేస్తున్నారు. ఏమని? మీరు త్యాగాలకు సిద్ధం కండి అని చెప్తున్నారు. ప్రజలు ఏ విధంగా త్యాగాలకు సిద్ధమవుతారు? ఒకటి, నిత్యావసర వస్తువుల ధరలు పెరుగుతాయి. రెండు, ట్రాన్స్పోర్టేషన్ పెరుగుతుంది. మూడు, పెట్రోల్ గ్యాస్ ధరలు పెరుగుతాయి. నాలుగు, మీకు ఇచ్చే పథకాల్లో కోత ఉంటుంది. మీ కరెంటు బిల్లులు పెరిగినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అది జరగబోయేది అని చెప్పేసి ఏం ప్రేమతో బూతుకిట్టు రాయడంలే, మిమ్మల్ని ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకా దీనికి వాళ్ళు వండి వాడ్చే కథనాలు ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు అది చేశారు, ఇది చేశారు, అడ్మినిస్ట్రేషన్ పాడు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఆదాయ వనరులు ఎలా పెంచాలన్నది చక్కగా ఆలోచించారండి. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత గుడ్ అడ్మినిస్ట్రేటర్ నాకు తెలిసి వేరే ఎవరు ఉండరండి. అడ్మినిస్ట్రేషన్లో నెంబర్ వన్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎలా ఆదాయ వనరులు పెంచాలి, ఉన్న వాటితోనే ఎలా సర్దాలి, ఎలా మనం ఇదంతా చేయాలని చెప్పేసి ఒక ఆర్థిక మేధావిలాగా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి తక్కువ అప్పులు చేసి ప్రజలకు డబ్బులు ఇచ్చి జిఎస్టి వసూళ్లు పెరిగేలాగా చేసి డబ్బు రొటేషన్లో పెట్టి, మరీ ముఖ్యంగా కోవిడ్ తర్వాత వ్యాపారాలు దెబ్బతినకోకుండా చేశారు. ఇప్పుడు వ్యాపారస్తులంతా గగ్గోలు పెడుతున్నారండి, వ్యాపారాలు లేవు, ఏమీ జరగట్లేదు. ప్రజలకు రావాల్సిన పథకాల్లో అరకొర పథకాలు వస్తున్నాయి, రాష్ట్ర అప్పులు చూస్తే పెరిగిపోతున్నాయి. ఇవన్నీ నేను చెప్పడం కాదండి, రాధాకృష్ణ చెప్తున్నాడు. చదివి వినిపిస్తుంది చూడండి. కట్టలు తెంచుకుంటున్న రెవెన్యూ లోటు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ముప్పై మూడు వేల నూట ఎనభై ఐదు కోట్లు ఉంటుందని అంచనా. ఆరు నెలలకే నలభై ఆరు వేల ఆరు వందల యాభై రెండు కోట్లకు చేరిన వైనం. అంచనాలకు తగినట్లు పెరగని రాబడులు, అంతకంతకు పెరుగుతున్న రెవెన్యూ వ్యయం. తొలి ఆరు నెలల్లో అరవై మూడు వేల యాభై రెండు కోట్ల అప్పు. తొలి ఆరు నెలల్లో ఇంత అప్పు చేసినారు. అనవసర వ్యయాలను తగ్గించుకోవాల్సిందే హింట్ ఇస్తున్నాడు. అనవసర వ్యయాలంటే ఇచ్చే పథకాలు వీటన్నిటిని పక్కన పెట్టండి అని చెప్పేసి చెప్తున్నారు.
అసలు ఒక వ్యక్తి నాకు మెసేజ్ పెట్టాడు, నేను దాని గురించి కూడా చేస్తాను. మాకు మొదటి వారం దాటింది, మాకు జీతాలు పడలేదు అని చెప్పేసి ఒక గవర్నమెంట్ ఉద్యోగి నాకు మెసేజ్ పెట్టాడు. దాని గురించి ఊరికే ఒక చిన్న లైన్తో ఒక వీడియో చేయలేం కదండి, డీటెయిల్స్ మొత్తం కలెక్ట్ చేస్తున్నాను. ఏ ఏ నెలల్లో ఏ ఏ తారీఖుల్లో జీతాలు పడ్డాయని ఆధారాలతో సహా నేను చూపిస్తాను. సరిగా జీతాలు పడట్లేదని కూడా ఉద్యోగస్తులు అంటున్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో ముప్పై మూడు వేల నూట ఎనభై ఐదు కోట్ల రెవెన్యూ లోటు ఉంటుందని అంచనా వేశారు. కానీ ఏప్రిల్ సెప్టెంబర్ నాటికి నలభై ఆరు వేల ఆరు వందల యాభై రెండు కోట్లకు చేరింది. అంటే నూట నలభై శాతం పెరిగింది. రెవెన్యూ రాబడి కంటే రెవెన్యూ ఖర్చులు ఎక్కువ అయితే అదే రెవెన్యూ లోటు. రెవెన్యూ రాబడి అంటే అప్పులను మినహాయించి ప్రభుత్వానికి వచ్చే ఆదాయం, రాష్ట్రంలో సొంత పన్నుల ద్వారా వచ్చే ఆదాయం, పన్నేతర ఆదాయం, కేంద్రం ఇచ్చే గ్రాంట్ ఇన్ ఎయిడ్ కలిపి రెవెన్యూ రాబడి అవుతుంది. సొంత పన్నుల్లో జీఎస్టీ వసూళ్లు, స్టాంపుల రిజిస్ట్రేషన్లు ఆదాయం, భూమి శిస్తు, అమ్మకపు పన్ను, రాష్ట్ర ఎక్సైజ్ సుంకాలు, కేంద్ర పన్నుల వాటాలు, ఇతర పన్నుల సుంకాలు ద్వారా తెచ్చే ఆదాయం ఇందులో ఉంటుంది. రెవెన్యూ ఖర్చు అంటే అభివృద్ధి పనులు, తిరిగి ప్రతిఫలాన్ని ఇచ్చే పద్దులపై పెట్టే ఖర్చులను మినహాయించగా పెట్టే ఇతర వ్యయం. జీతాలు, పెన్షన్లు, రాయితీలు, వడ్డీల చెల్లింపులతో పాటు ప్రభుత్వ నిర్వహణ, ఇతర పథకాల కోసం వెచ్చించే మొత్తాలను రెవెన్యూ ఖర్చులుగా లెక్కిస్తారు. వీటిపై పెట్టిన ఖర్చులో పైసా తిరిగి రాదు. లోటును హద్దులో ఉంచడమే అసలైన ఆర్థిక నిర్వహణ. సో వీళ్ళు చెప్తున్నారండి ఏం చేయాలి అనేది కూడా చెప్తున్నాడు. మిగతా ఏదో రాశాడు కానీ అదంతా అవసరం లేదు. రెవెన్యూ ఖర్చుల్లో జీతాలు, రిటైర్డ్ ఉద్యోగుల పెన్షన్లు, పెన్షన్లు వాటానే అత్యధికం. వీటిలో ఏది తగ్గించాలో తెలియని పరిస్థితి. సొంత ఆదాయ మార్గాలు పెంచుకుంటూ పథకాలకు అనర్హులను ఏరివేయడం, అవసరం లేని పథకాలకు కోతలు వేయడం ద్వారా రెవెన్యూ లోటు కాస్తనా కట్టడి చేయవచ్చు. ఎఫ్ఆర్బిఎం చట్టం రెవెన్యూ లోటు సున్నా ఉండాలి. అందుకు అనుగుణంగా కేంద్రం గ్రాంట్లు మంజూరు చేస్తుంది. మూలధన వ్యయం కోసం గరిష్టంగా మూడు శాతం వరకు అప్పులు అనుమతిస్తుంది. రెవెన్యూ లోటు ఆ మేరకు ఉండొచ్చు, కానీ అన్ని హద్దులు దాటడం ఆందోళన కలిగిస్తుంది. అనవసరపు ఖర్చులతో లోటు పెరగడంతో పాటు అప్పుల భారం పెరుగుతుంది. అప్పులకు వడ్డీ చెల్లింపులతో రెవెన్యూ వ్యయం పెరుగుతుంది. ఇదో విషవలయం. ఇందులో కూరుకుపోతే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అతలాకుతలం అవ్వడం ఖాయం. ఆల్రెడీ అతలాకుతలం అయిందండి. నేను ఒకటే చెప్తానండి, ఇప్పుడు మనం ఏదన్నా మాట్లాడితే పేటిఎమ్ అని చెప్పేసి మనల్ని కూడా, అంటే ప్రజలకు మంచి చేయాలని ఆలోచించే మనలాంటి వాళ్ళని కూడా అందరితో పాటి ఒక గాడికి కట్టేసి బూతులు మాట్లాడే వాళ్ళు, చెడ్డ మాటలు మాట్లాడే వాళ్ళు, వాళ్ళతో మనల్ని కలిపేసి ఏమంటారంటే నువ్వు కూడా పేటిఎమ్ పేటిఎం డబ్బుల కోసం చేస్తున్నావు అది ఇది అంటారు. నేను ఏ రోజు కూడా, అంటే మళ్ళీ మళ్ళీ నేను చెప్పడానికి నేను ఆనందపడతానండి, ఏ రోజు కూడా బియాండ్ the subject నేను వెళ్ళలేదండి. అనవసర విషయాలు నేను ఎప్పుడు తలదూర్చలేదు. ఇప్పుడు ఈ విషయం మనం మాట్లాడితే మనం పేటిఎం అవుతామా అండి? అలా అయితే ABN Radhakrishna కూడా పేటిఎం కావాలి కదా. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అతలాకుతలం అవ్వడం ఖాయం అని ABN Radhakrishna చెప్పాడండి. ఇంకా అతను కూడా పేటిఎమ్మా? ఒకటండి ఇక్కడ సింపుల్, అతనే చెప్తున్నాడు చూడండి. రిటైర్డ్ ఉద్యోగుల పెన్షన్లు, పింఛన్లు, జీతాలు వీటిలో ఏది తగ్గించాలో తెలియని పరిస్థితి. సొంత ఆదాయ మార్గాలు పెంచుకుంటూ అంటే ఎలా పెరుగుతాయండి ఆదాయ మార్గాలు?
ఒక కంపెనీ తీసుకొస్తా, గూగుల్ తీసుకొస్తా, మైక్రోసాఫ్ట్ తీసుకొస్తా అంటే ఆదాయాలు అప్పటికప్పుడు ఇబ్బడి ముబ్బడిగా పెరగవు, పెరగవు, పెరగవు. నేను ఇది ఎలక్షన్స్ ముందు నేను వందల సార్లు చెప్పానండి, నా వీడియోలో వందల సార్లు చెప్పాను. జగన్మోహన్ రెడ్డి గారు, నేను నిజంగా అండి తొడగొట్టి తొడగొట్టి చెప్తా, ఆ విధంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ వేసి రాష్ట్ర స్థితిగతుల గురించి వివరించిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మీసం మెల్లేసి తొడగొట్టి చెప్పగలను. ఇది నా ఇది నా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, నా రాష్ట్రంపై నాకు ప్రేమ ఉంది, ఇబ్బడి ముబ్బడిగా ఓట్ల కోసం తాయిలాలను నేను ప్రకటించలేను. రెండు వేల ఇరవై ఎనిమిది జనవరిలో రెండు వందల యాభై రూపాయలు పెన్షన్ పెంచుతా, రెండు వేల ఇరవై తొమ్మిది జనవరిలో మరో రెండు వందల యాభై రూపాయలు పెన్షన్ పెంచుతా, నాకున్న వెసులుబాటు ఇది, దీన్ని సర్దుకుంటూ ఆర్థిక పరిస్థితిని గాడిలో పెడతా అని చెప్పేసి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ వేసి చెప్పిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మీటింగులోకి వెళ్ళి సంకలు ఇలా ఎత్తుతూ పథకాలు ఇస్తా, జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ పథకాలు ఇస్తా, సంపద పెంచుతా, సంపద సృష్టిస్తా అంటే నేను క్లియర్గా చెప్పానండి. ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ ఎవరు తెచ్చారనే విషయాన్ని ఒక్క నిమిషం పక్కన పెడితే, రేపటి నుంచి మనకు రాష్ట్రానికి ఆదాయం వస్తుందండి గూగుల్ డేటా సెంటర్ వల్ల. అది ఏ ఐదేళ్ళలో పదేళ్ళలో పడుతుంది. ఎవ్వరు ఏ ఇండస్ట్రీ తెచ్చినా, ఏదైనా ఒక పథకం మొదలుపెట్టినా అది ఫ్రూట్ఫుల్ అవ్వడానికి, ప్రొడక్షన్ స్టార్ట్ అవ్వడానికి ఏ మూడేళ్ళలో, ఏ నాలుగేళ్ళలో, ఏ ఐదేళ్ళలో పడుతుందండి. అందులోనూ పెద్ద పెద్ద ప్రాజెక్టులు అయితే it might take even ten years. మనం గ్రీన్ కో అని చూస్తున్నాం అక్కడ కర్నూలు డిస్టిక్లో, అది ఇంకా పవర్ జనరేషన్ స్టార్ట్ చేయలేదు, ఇప్పటికి నాలుగైదేళ్ళు అయింది. టైం పడుతుంది, ఏదైనా కానీ కన్స్ట్రక్షన్కి టైం పడుతుంది. ఎలా ఆదాయం వస్తుంది? సరే, ఉద్యోగస్తులకి ఉద్యోగం రావచ్చు, అక్కడ లేబర్కి కానీ లేకపోతే కన్స్ట్రక్షన్ వర్కర్స్ కానీ ఇంజనీర్ కానీ ఉద్యోగాలు రావచ్చు, ఓకే, ఆ వరకు ఓకే. రాష్ట్రానికి ఆదాయం ఎట్టొస్తుందండి? చంద్రబాబు నాయుడు ఏమన్నాడు? ఇప్పుడు రాష్ట్ర పరిస్థితి ఎట్టున్నా పర్లేదు, నేను ఆదాయ వనరులు చూపిస్తాను, ఆదాయాన్ని పెంచుతాను అన్నాడు. నేను ఎలక్షన్స్ ముందు ఒకటే చెప్పాను, చంద్రబాబు నాయుడు పెంచుతాడా పెంచడా అన్నది నాకు తెలియదు, it's a hypothetical thing, నేను దాని గురించి మాట్లాడను. That is the difference between an educated person and an uneducated person. నేను ఏ రోజు కూడా చంద్రబాబు నాయుడు చెయ్యడు, చెయ్యలేడని నేను ఒక్కరోజు కూడా మాట్లాడను, because I have my own ethics and principles, I am a professional. నేనేం చెప్పాను, చంద్రబాబు నాయుడు గారు కాదు, ఇంకొకరు కాదు, ఇంకొకరు కాదు, ఎవరైనా కొత్తగా ఇండస్ట్రీస్ తీసుకొచ్చినా లేకపోతే ఏమైనా కంపెనీలు తీసుకొచ్చినా అవి ప్రొడక్షన్ స్టార్ట్ చేయాలంటే ఒక ఐదేళ్ళు ఆరేళ్ళు పడుతుంది. చంద్రబాబు నాయుడు గారు మీరు ఆ ఐదేళ్ళు ఎలా సర్దుతారు, ఏం చేస్తారని చెప్పి నేను ఎలక్షన్స్ ముందు వందల సార్లు అడిగినానండి, వందల సార్లు నేను వీడియోలు అడిగా, ఎవరు సమాధానం చెప్పరు. సంపద సృష్టిస్తా. ఇప్పుడు సంపద సృష్టిస్తుంటే ఈ ద్రవ్య లోటు ఎందుకుంటుంది, ఈ ఆర్థిక లోటు ఎందుకుంటుంది?
ఇప్పుడు మనం ఎక్స్పెక్ట్ చేసిన కనీస ఇన్కమే రావట్లేదు. అంటే ఏంటి, జిఎస్టీ వసూళ్ళు ఇంకోటి ఇంకోటి ఎక్కువ పెరుగుతాయి, రియల్ ఎస్టేట్ భూమి వస్తుంది, అదైతుంది ఇదైతుంది అనుకున్నారు. అంతా చతికిలబడింది, ఎక్కడ ఏం లేదు. నేను చెప్పడం కాదండి, ABN Radhakrishna చెప్తున్నాడు. ఈ ఆర్థిక లోటుతో ఎట్లా రాష్ట్రాన్ని నెట్టుకొస్తారు? ఇప్పుడు నేను ఇది చంద్రబాబు నాయుడు మీద కోపంతో మాత్రం నేను చెప్పట్లేదండి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై అవగాహన ఉన్న వ్యక్తిగా, జగన్మోహన్ రెడ్డి శిష్యుడిగా, జగన్మోహన్ రెడ్డి చూపించిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ని అర్థం చేసుకుని ఆకలింపు చేసుకున్న వ్యక్తిగా నేను మాట్లాడుతున్నా. ఎలా ఈ లోటును భరిస్తారు? ఈ లోటు నుంచి బయటికి ఎలా వస్తారు? ఇప్పుడు అప్పులు కూడా క్లియర్గా రాశాడండి, గరిష్టంగా మూడు శాతం వరకు అప్పులకు అనుమతిస్తుంది. ఏది? మూలధన వ్యయం కోసం, అంటే ఇన్వెస్ట్మెంట్ కోసం మూడు శాతం దాటి అప్పులు అలౌ చేయరు. సో ఇంతగా మనకు రెవెన్యూ లోటు ఉంటే అప్పులు కూడా ఊరికే ఇవ్వరండి, రెగ్యులేషన్స్ ఉంటాయి. సో మీ నిత్యావసర వస్తువుల సరుకుల ధరలు పెంచాలి, లేదంటే పథకాలు కట్ చేయాలి. ఈ రెండే ఆప్షన్స్. జీతాలు టైంకి రావు. ఇవన్నీ కూడా నేను చెప్పానండి, చిలక్క చెప్పినట్టు వందల సార్లు చెప్పాను. కానీ ఎలా ఉంటుందంటే నాకు బాధ అనిపించింది కూడా అండి, పచ్చ మీడియా వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నందుకు నేను మాట్లాడుతున్నందుకు వాళ్ళని ఎండగడుతున్నందుకు నేను ఒకటే చెప్తున్నా కదండి, ధైర్యంగా దమ్ము ధైర్యంతో చెప్తున్నా, నాకు ఉరిశిక్ష వేసినా నేను ఆనందంగా స్వీకరిస్తాను, రాసి పెట్టుకోండి. ఎందుకంటే ఒక కిరసనాయిలు అమ్మేవాడు, ఒక పచ్చళ్ళు అమ్మేవాడు, ఒక నెత్తి మీద బొచ్చు మొలిపిస్తాని న్యూజినాయిల్ అమ్మేవాడు, ఒక మిడ్ నైట్ మసాలా ప్రోగ్రాంలు వేసుకునేవాళ్ళు, ప్రజలను ప్రభావితం చేసేవాళ్ళ వీళ్ళందరూ రాష్ట్రానికి చదువు నేర్పించే వాళ్ళ, వీళ్ళందరూ ఆర్థిక మేధావులా? ఊదరగొట్టి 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 అసలు అధికారంలోకి రావడమే పరమావధిగా వాళ్ళు మాట్లాడిన మాటలు, చెప్పిన అబద్ధాలు, ఆ సత్యదూరాలు వింటే నిజంగా అండి బాధేస్తుందండి. ఆ బాధతోనే మనం మాట్లాడుతాం, భయం వేస్తుంది నిజంగా. ఈ విషయంలో నాకు భయం వేస్తుంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇట్లా చిన్న భిన్నం అవుతే ఎవడు రాష్ట్రాన్ని కాపాడేది? ఇప్పుడు ఆబ్వియస్లీ అండి, ఎవరైనా నేను ముఖ్యమంత్రిగా ఉన్నా నా దగ్గర రెవెన్యూ లోటు ఉందంటే నేను పక్క చూపులు చూస్తా. ఎవడు నాకు అప్పు ఇవ్వకపోతే నేను ప్రజలకు చెప్తా, నాయనా సర్దుకోండి, పథకాలు కట్టు, లేకపోతే మీ జీతాలు టైంకు రావు, లేకపోతే మేము ధరలు పెంచుతాం. అదే చెప్తున్నాడు రాధాకృష్ణ, చెప్తున్నాడు, నేను కాదు. అదే జరుగుతుంది కూడా, it's inevitable. ఇంకా ఏదన్నా మన దగ్గర ఇప్పుడు ఏదేదో ఉంటుంది చూడండి, అల్లావుద్దీన్ అద్భుత దీపం ఉంటే జీనీ అని బయటకు వచ్చేస్తే నాకు ఒక లక్ష కోట్లు ఇయ్యి అంటే అట్లా జరిగితే తప్ప ఈ లోటును పూడ్చలేము. ఇప్పుడు నేను చెప్పింది మీకు అర్థమైంది కదండి. ఏదైనా కానీ ఇది చెప్పిన దాంట్లో ఒక పేటిఎం డబ్బులు తీసుకును, ఒక భయపడో, లేకపోతే ఒక జడుసుకునో, ఒక రాజకీయంగా ఎదగాలనో, జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా చూసుకోవాలనో నేను చెప్పిన మాటలండి. మీరే కింద కామెంట్ సెక్షన్ రాయండి.
మనం చదువుకున్న వాళ్ళం, we are professionals. మనం చెప్పేది పేదవాడికి కూడా అర్థం కావాలనే ఉద్దేశంతో నేను చెప్తున్నా. కానీ వాళ్ళు చేసేది ఏం తెలుసా అండి? ఇలా మనం మాట్లాడితే మన వ్యక్తిత్వ హననం చేస్తారు, మనల్ని బజారుకి ఈడుస్తారు, మన కుటుంబాల్ని బజారుకి ఈడుస్తారు, మనల్ని ఇంకా అసలు సమాజంలో ఈడంత చెడ్డోడు లేదని చిత్రీకరించే ప్రయత్నం చేస్తారు. ఈ పెయిడ్ బ్యాచ్ మొత్తం వస్తుంది, మగ ఆడ తేడా తెలియని మాడాగాళ్ళందరూ వస్తారు వస్తారు వాళ్ళందరూ వచ్చేసి వాళ్ళకి సబ్జెక్ట్ ఉండదు, వాళ్ళకి నాలెడ్జ్ ఉండదు, వాళ్ళకి ఏముండదు, ఇష్టారీతిన మాట్లాడడం, వ్యక్తిత్వ హననం చేయడము, ఇంకా బజారుకి ఇచ్చడము, ఇంకా ఇప్పుడు ప్రదీప్ నువ్వు నోరు మూసుకో, నువ్వు చెప్పకూడదు, అదే మా టార్గెట్ అని చెప్పేసి ఇంకా హెరాస్ చేయడం. పోనీ అలా హెరాస్ చేసిన ఆర్థిక స్థితిగతులు ఏమన్నా బా బాగుపడతాయండి? ముగించే ముందు లెంత్ ఎక్కువైంది, ఒక్క వీడియో చూపిస్తాను చూడండి. చంద్రబాబు నాయుడు గారు ఈ ఆర్థిక పరిస్థితుల గురించి మాట్లాడుతూ ఏమంటున్నారో ఒక వీడియో చూడండి.
ఈరోజు మీరు చూస్తే నాకు అనుభవం ఉంది, అన్నీ తెలిసిన డాక్టర్ని, నాకే నాడి అంతుపట్టలేదు. మీరు ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. అంటే అన్ని రోగాలతో రాష్ట్రాన్ని ఎక్కడికక్కడ భ్రష్టు పట్టించే పరిస్థితికి వచ్చారు. ఇప్పటికి కూడా మీరు అనుకుంటారు అన్నీ అయిపోతున్నాయని. చాలా కష్టపడుతున్నాం, అన్ని చక్కదిద్దుతున్నాం, అక్కడి నుంచి అనేక సవాళ్లు అధిగమిస్తున్నాం, వ్యవస్థలన్నీ ఘాట్లో పెడుతున్నాం. మళ్ళీ మనం వచ్చాం కాబట్టి ప్రపంచంలో అందరికీ నమ్మకం వచ్చింది.
ప్రపంచంలో అందరికీ నమ్మకం వచ్చిందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే, ఆయన దేశ ప్రధాని కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి. ప్రపంచంలో అందరికీ నమ్మకం కలిగిస్తాడంట. కానీ ప్రపంచంలో ఎక్కడి నుంచి కూడా ఎవరు కూడా మాట్లాడకూడదు వీళ్ళ రూల్ ప్రకారం. వేరే దేశంలో ఉండి మాట్లాడకూడదు, మాట్లాడితే దాక్కుని మాట్లాడుతున్నారు అంటారు. అదే తెలుగుదేశం వాళ్ళు, పచ్చ మీడియా వాళ్ళు వాళ్ళ సపోర్టర్స్ని అమెరికా నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి మాట్లాడిస్తారు. ఏది సో వాళ్ళ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వాళ్ళు మాట్లాడచ్చు, అది కరెక్ట్. మేము మాట్లాడితే ఎక్కడో దాక్కుని మాట్లాడుతున్నారు, లేకపోతే ముసుగేసుకొని మాట్లాడుతున్నారు, బిక్కు బిక్కుమంటూ దాక్కుని మాట్లాడుతున్నారు అంటారు. ఈయన ఒక మాట అన్నాడండి, నేను అన్నీ తెలిసిన డాక్టర్ని, కానీ నేనే నాడి పట్టలేకపోతున్నానని. సంపద సృష్టిస్తా అనే మాట ఇప్పుడు ఎక్కడికి పోయింది? అంతా అండి హంబక్. కరెక్ట్ మాట చెప్పాలంటే హంబక్. నీటి మీద రాతలు చంద్రబాబు మాటలు. మళ్ళీ చెప్పండి, నీటి మీద రాతలు చంద్రబాబు మాటలు. That's it.